అంటే మనం కూడా దేవుని పరిశుద్ధంగా ఉంటాం.
ఏం చెప్ప రాదంట అయినా ఏంటంటేనే ఏం కావాలి చూస్తారు.
అతి పరిశుద్ధులైన మా తండ్రి, నమ్మకం కలిగిన మా దేవా, చింగల వరక్షకుడ, జీవాధిపతి, నమ్మదగిన దేవానికి వందనాలు. కృపయు ఘనతయు ఆధిపత్యము అధికారం కలిగిన గొప్ప దేవానికి స్తోత్రములు. మహాకృపను బట్టి, కనికరాన్ని బట్టి పోయిన పరిశుద్ధ దినం మొదలుకొని పరిశుద్ధ దినం వరకు కాపాడారు.
ఏయ్ ఎస్తేర్,
గత మాసం అంతా కూడా నీ సన్ని తోడుగా ఉంచారు, కాపుదల భద్రతలు ఉంచారు. కృతజ్ఞతలు. మరొక నూతన మాసాన్ని మాకు అనుగ్రహిస్తూ వచ్చినందుకు స్తోత్రములు. మొదటి ఆదివారంగా సంఘంగా నీ సన్నిధిలో కూడుకుని రావులటకు మాకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి స్తోత్రములు.
మా రూమ్లో మా రూమ్లో
దయగల తండ్రి, ఉదయకాలం వరకు ఆరాధన పాటలు బలవర్తమానం చివరి వర్తమానంలో దయగల మా తండ్రి మీ దాసులు వాడుకున్నారు. సండే స్కూల్ పరిచర్యలో మాకు సాయం చేస్తూ వచ్చారు. స్తోత్రములు. తిరిగి ప్రొసెషన్గా వెళ్ళి అందరు కలిసి భోజనం చేసే కృపనిచ్చిన వాళ్ళు తిరిగి వెంటనే పాత్ర శుభ్రం చేస్తారు మీ దాసురాలు.
మా రూమ్లో మా మొబైల్
అయ్యా, తిరిగి వెంటనే నీ సన్నిధిలో కూర్చున్నారు. ప్రతి ఒక్కరిని బట్టి స్తోత్రములు.
మా రూమ్ మధ్యలో ఉంది.
విరామం లేనటువంటి పరిచర్యని సన్నిధిని కూడుకునే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చినటువంటి త్యాగపూరితమైన నీ ప్రేమ, షరతులేని నీ ప్రేమ, సమయం అమూల్యమైన ఉన్నతమైనటువంటి సమయాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రములు. తెరవబడిన ఆకాశం ఇక్కడ ఉంచండి, సన్నిధి దూతలు మాతో ఉంచండి, మెల్లలేని మధురమైన స్వరం వినిపించండి, వినగల చెవి గ్రహించగల మనసును మాకు ఇవ్వండి. నీ పరిశుద్ధ ఆత్మను కోరుకుంటున్నాం. నిలువెల్లా కడిగి నీ ఆత్మచేత మమ్మల్ని నింపండి. ఇప్పుడు కూడి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా నీ ఆత్మచేత నింపండి. ఎవరిని కూడా ఖాళీగా ఎవరు కూడా ఖాళీగా వెళ్లకుండా నీ ఆత్మ నింపుదల ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. పరిశుద్ధ ఆత్మ మమ్మల్ని సిరుడిగా చేయండి. దయతో కనికరించుము. నీ సాయం కోరుకుంటు, నీ దయను కోరుకుంటు. అదే దయగల మా తండ్రి, ఎవరి అవసరంతో వచ్చినారు, అక్కరితో వచ్చినారు. అయ్యా దయగల మా తండ్రి, ప్రతి ఒక్కరిని ఆదరించుము, వాక్యం చేత తృప్తిపరచును, నెమ్మదిపరచును, సమాధానపరచును, దయతో కనికరించుము. లూకా పన్నెండు పన్నెండు ప్రకారం నీ ఆత్మ నాకు ఇవ్వండి. నేనేం మాట్లాడాలి, ఏం బోధించాలి, ఏం చెప్పాలి, ఏం పలకాలి కూడా తగిన ఆలోచన నాకు అనుగ్రహించండి. కృపతో జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయమని దయగల హస్తాలకు అప్పగించుకుని పాటల్లో, బైబిల్ క్విజ్లో మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. అన్ని విషయాల్లో సహాయాన్ని కోరుకుంటూ దయని కోరుకుంటున్నాం. దాసులు మందిరం దగ్గర పని నిమిత్తమే వెళ్ళారు. పని మిక్కిలి గొప్పది, పని జరుగుతుంది మందిరంలో. ఎన్ని పని పని నీది, సంఘం నీది, పని నీది, పరిచయ పరిచర్య నీది, నువ్వు జరిగించుకుంటున్నందు స్తోత్రం. ఇందులో మాది అనేది ఏమీ కూడా లేదు, అంత నీదే. నువ్వు అన్నారు, నా సంఘము నీ కట్టుదును, పాతాళలో ఒక ద్వారం దాని ఎదుట నిలవ నేరవని మాట్లాడుతూ వచ్చారు. నా మందిరం మీ మధ్య నుంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడదంటూ వచ్చారు. అంతేకాదు, పని పూనుకొనుము, నీ దేవుడు యెహోవా నీకు తోడై ఉన్నాను అని సెలవిస్తూ వచ్చారు. అయ్యా అయ్యా దయగల మా తండ్రి, పని మిక్కిలి గొప్పదని కూడా చెప్తూ వచ్చిన నెహెమ్యా ద్వారా స్తోత్రములు. ఉన్నతమైన పని కొరకు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు. నీ సహాయాన్ని బట్టి నీకు స్తోత్రములు, నీ సన్నిధిని బట్టి నీకు స్తోత్రములు. ఈ సమయం మాకు సరిపోనట్లుగా చేయండి. లైవ్లో వీక్షించే అందరితో కూడా మాట్లాడు.
అయ్యా కనికరించి నన్ను కూడా బలపరిచి కావాల్సిన నీ కృపనివ్వండి. లైవ్ ఇస్తున్నాను శ్రద్ధకు జ్ఞాపకం బలపరచండి. కీబోర్డ్ వేస్తున్నా నేను బలపరచండి. కూర్చుని మమ్మల్ని అందరినీ బలపరచండి. పరిచర్యలు సహకరించిన ప్రతి బిడ్డను బట్టి కూడా స్తోత్రములు అయ్యా కనికరించు. యెహోవా సీయోనులో మాకు ఇచ్చిన ఈ సదావకాశం బట్టి నీకు వందనాలు. మాకు కాదు యెహోవా, మాకు కాదు నీ కృపా సత్యం బట్టి నా మహిమ తెచ్చుకున్నావు నమ్ముతూ మమ్మల్ని దయగల స్థలానికి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున స్తుతించి ఆరాధిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇది ఇప్పుడు ఇది వాక్యము ఫోటో. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మన ప్రభు కృపను బట్టి గత మాసమంతా కూడా దేవుడు మనల్ని కాపాడాడు. రెండు మాసములు, జనవరి మాసము, ఫిబ్రవరి మాసము దేవుడు తన బలిష్టమైన రెక్కల కింద దేవుడు మనల్ని భద్రపరిచారు. దేవుని స్తోత్రములు. మరొక మాసాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి ఎంతైనా మనం రుణస్థులం. ఎందుకంటే ఈరోజు అమ్మ వినండి, వెనకాల ఉన్న వాళ్ళు కూడా వినండి, ఈరోజు ఈ సమయాన్ని చూడలేని వారు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుని యొక్క కనికరాన్ని బట్టి తన యొక్క జీవాన్ని మనలో నుంచి తన యొక్క అనంతమైన ప్రేమను మన ఎడలు చూపించి నేటికి మనకు ఆయుష్నిచ్చి ఈరోజు ఈ దినాన్ని ఈ సమయాన్ని చూడగలిదాన్ని తెచ్చాడు. అది కేవలం దేవుని యొక్క మహాకనికరమే. అందుకు దేవునికి మనం ఎంతైనా రుణస్థులం. అందుకు ప్రతిదినం మనం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. ఎంతమంది స్తుతించారు ఈ దినాన్న దేవుణ్ణి? ఎంతమంది ఆరాధించారు ఉదయకాలం లేసి? మధువాణక్కొక్కతే దేవుని స్తుతించలేదంట. చేయత్తలా యథార్థంగా ఒప్పుకుంది. కానీ అట్టుండొద్దు. దేవుని ప్రతిదినం ఏం చేయాలి? మనం స్తుతించాల. మనిషికి గాలి ఎంత ప్రాముఖ్యమో నిజమైన క్రైస్తవుడికి ప్రార్థన ఆరాధన అనేది చాలా ప్రాముఖ్యం. కొద్దిసేపు ముక్కు మూసుకొని ఉండండి, ఎట్లుంటుంది? ఎట్లుంటుంది చెప్పారు నాకు? ఎట్లుంటుంది? ప్రాణం పోతుంది. అక్క క్లారిటీ ఇచ్చింది. ఏం పోద్ది? ప్రాణం పోద్ది. నిజమైన క్రైస్తవుడు కూడా అంతే. భక్త సింగ్ అంకుల్ని అందరు వినాలి. భక్త సింగ్ అంకుల్ని వాళ్ళ నాన్నగారు రైల్వే స్టేషన్లో కలిసినప్పుడు వాళ్ళ కులానికి సిక్కు మతస్థులు అయితే వాళ్ళు ఏం చేయాలంటే తలపాక పెట్టుకోవాలి. తలపాక అంటే తెలుసు కదా, తలకి చుట్టుకోవాలన్నమాట. ఆ టువాల్ అనేది చుట్టుకోవాలి.
చుట్టుకోకుండా భక్తి సింగ్ అంకులు ఎక్కడికి వచ్చారంటే రైల్వే స్టేషన్కి వచ్చాడు. మద్రాసు నుంచి వాళ్ళని కలుసుకోవడానికి, వాళ్ళ అమ్మా నాన్న కలుసుకోవడానికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ నాన్నకి తలపాకుంది. కుమారుడు వస్తున్నాడు ఆనందంతో ఊరికొచ్చాడు తండ్రి తల్లి తండ్రి. కానీ దగ్గరకు వస్తానే కోట్ వేసుకుని ఉన్నాడు, కానీ తనకేం తలకేం లేదు, తలపాక లేదు. తండ్రి అన్నాడు అక్కడెక్కడ చూసి, చిన్నగా చెప్తారు కదా ఎవరికి వినపడకుండా, నానా నువ్వు క్రైస్తవుడు, నువ్వెందుకు తలపాక లేకుండా వచ్చావు అంటే, నాన్న నేను క్రైస్తవుడిని అయ్యాను నాన్న, నేను ఏసయ్య నమ్ముకున్నాను అంట. అంటే అన్నాడంట ఆ భక్తి సింగ్ అంకులు. ఆ మాట చెప్పేసరికి వాళ్ళ డాడీ అన్నాడంట, అరే చిన్నగా చెప్పినాడంటే ఎవరు అనుకోండి, ప్లీజ్ నా కోసం కొద్దిసేపు పెట్టుకో, ఇంటికి వెళ్ళేంతవరకు తలవాకు పెట్టుకో, ప్లీజ్ నా కోసం పెట్టుకో, నా కోసం పెట్టుకో అంటున్నాడంట. అంటే భక్తి అంకుల్ అన్నాడంట, నాన్న గాలి పీల్చకుండా నువ్వు బ్రతకగలవా అన్నాడంట. లేదు అన్న, ఏసయ్య లేకుండా నేను బ్రతకలేను. అంటే ఆ తలపాక పెట్టుకొని నేను క్రైస్తవుణ్ణి అని అనిపించుకో అనిపించుకొని పెట్టుకొని వచ్చి నీ దగ్గర అనిపించుకోకుండా ఉంటే నా ఏసయ్య నేను బాధ పెట్టినట్లే, పెట్టుకోకుండా వచ్చానంటే నేను ఏసయ్య బిడ్డని అనిపించుకున్నట్లే అని అంటే నువ్వు నా ఇంటికి రావద్దు అన్నాడంట భక్తి అంకుల్ తండ్రి. సరే నాన్న, ఏ ట్రైన్ అయితే దిగాడో మళ్ళీ అదే ట్రైన్ ఎక్కి రిటర్న్ వెళ్ళిపోయాడంట. అంటే ఏసైని వదులుకోలేక, అంటే మనం ప్రార్థన ఆరాధన అనేది ఊపిరితో సాటి. అంటే దేవుడు దేవుడిని మనం ఎట్లా ఉండాలంట, ఊపిరిగా. ఒక క్షణం ఊపిరి పీల్చకుండా ఎలా ఉండలేమో, ఒక క్షణం కూడా ఆయన ఆరాధించకుండా ప్రార్థించకుండా నిజమైన క్రైస్తవుడు ఉండలేడంట. అంటే మీకు నేర్పించే బాధ్యత నాది, మీకు చెప్పే బాధ్యత నాది, నేను చెయ్యాలి, మీకు చెప్పాలి. ఈరోజు ఉదయకాలము దాదాపు మూడున్నర గంటలు మూడు గ మూడున్నర గంటలకు లేచి నేను ప్రేయర్లో ఉంటూ వచ్చినప్పుడు ఒక అర్ధ గంట పడుకొని ఆరాధన చేశా. ఎందుకంటే నొప్పి వస్తుందని చెప్పేసి నడుము ఆరాధన చేస్తే తర్వాత నా వల్ల కావట్లేదు, లేచి మళ్ళీ మూడున్నరకు మోకాళ్ళు వేసి ఆరాధన చేసి ప్రార్థన చేసి బైబిల్ చదువుకుని దేవుని సమ దేవుని కృప దేవుని సమయం దేవునికి ఇవ్వగలిగిన తర్వాత ఈరోజు ఎడా దైవ మర్మంలో దేవుడు మాట్లాడాడు. భక్తి సింగ్ అంకులే రాశారు, ఉదయాన్నంట ప్రభువుని కలుసుకుంది నీ ఇంట్లో వాళ్ళ మొహం కూడా చూడకూడదంట. భక్తి అంకులు చెప్తున్నాడు దైవ మర్మాల్లో, ఎవరు చదివినారో తెలీదు. మీకు అందరూ దైవ మర్మాలు ఉండాలి, ప్రతి కుటుంబంలో దైవ మర్మము ఎడారులు సెలయేరు ఖచ్చితంగా ఉండాలి. నీకు బైబిల్ ఎంత ముఖ్యమో అవి రెండు కూడా అంత ప్రాముఖ్యం. మీరు ఖచ్చితంగా చదవండి, మీరు ఆత్మీయంగా బలపడాలంటే. మీరు అందరూ కొనుక్కోండి, అవసరమైతే అన్నకి డబ్బులు ఇచ్చి అన్న మాకు తెచ్చి పెట్టండి అన్న అని చెప్పండి, దైవ సేవకుడిని అడగండి, చదువుకోండి, ఖచ్చితంగా మీకు ఉండాలి, అందరికి ఉండాలి. నిజమైన క్రైస్తవుడికి అది చాలా అవసరం. అర్థమైందా? అందరు కొనుక్కోండి. అయితే దైవ మర్మాల్లో నిజమైన క్రైస్తవుడు అంట ప్రభు ముఖం చూడండి అంటే, ప్రభు ముఖం చూడాలంటే ఆయన ఎదురుకొస్తాడా? ప్రార్థనలో ఆయన కలుసుకునేది ఆయన చూడడం, ఆరాధనలో కలుసుకునేది ఆయన చూడడం. ఆయన కలుసుకుంది నీ ఇంటి వాళ్ళతో మాట్లాడకూడదంట, పక్కన వాళ్ళని చూడకూడదంట. దినాన్ని ఆయనతో మాట్లాడి ఆయన చూసినాకే నువ్వు ఆరంభించాలంట. అంటే పొద్దున్న లేస్తానే అట్లా అనుకొని అద్దంలో చూసుకుంటారు కదా చాలామంది, ఎందుకంటే పక్కన వాళ్ళు లేపి ముఖం చూస్తారు కదా, పొద్దున్నే లేచి నిన్ను చూస్తున్నా, పొద్దున్నే లేచి నిన్ను చూస్తున్నా అనుకుంటారు కదా. కాదు, ఎవరిని చూడాలి? పొద్దున్నే లేచి ఏసయ్యని చూడాలి. ప్రార్థనలో ఆరాధనలో ఆయన కలుసుకొని రాత్రి అంతా కాపాడినందుకు వందనాలయ్యా, నీ క్షేమస్థితిని ఇచ్చినందుకు వందనాలయ్యా, నీ భద్రతనిచ్చినందుకు వందనాలయ్యా అని చెప్పేసి నువ్వు ఆరాధించడమే ఆయన కలుసుకోవడం. అర్థమైందా మీకు? ఇది అయితే ఇక నుంచి ఇక నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఎవరిని కలుసుకోవాలి? ఏసైని కలుసుకోవాలి. ఎవరిని కలుసుకోవాలి? ఏమి రూపారాణి ఎవరిని కలుసుకోవాలి? ఏసైని. అర్థమైందా నీకు? అబ్బో అర్థమైంది, మంచిది, అందరికి అర్థమైంది. ఏసయ్యని కలుసుకుంది నువ్వు ఎవరితో మాట్లాడొద్దు. ఏసయ్యని కలుసుకుంది నీ ఇంట్లో వాళ్ళకు కూడా ప్రైజ్ లాడ్ చెప్పొద్దు. ఉదయకాలం లేస్తే ఒకరికొకరు ప్రైజ్ లాడ్ చెప్పుకుంటారా? చెప్పుకుంటారా? అరుణక్క చెప్పుకుంటుందా? మీరు చెప్పుకోరక్క? నువ్వు కూడా చెప్పుకోవక్క? మీరు మరి అక్క మీరు చెప్పుకోరా? మీరు లక్ష్మ ఆంటీ నువ్వు ఏ పో అంటావా? రసన్న చెప్పుకుంటారు? లలితక్క, సంతోష్ అక్క? ఉదయాన్నే లేస్తాను అందరూ ప్రైజ్ లాడ్ చెప్పుకోవాలి. ఎవరికి ఎవరం కాలి అన్న అన్నం లేచిన తర్వాత ఆరాధన చేసిన తర్వాత నేను అట్లా కొంచెం లేచి వస్తుంటే కూడా అన్న లేచినాడు అనుకో, ప్రైజ్ లాడండి అంటే ప్రైజ్. నేను నేను చూడకపోయినా అన్న చూసిన ప్రైజ్ లాడ్ అమ్మ అంటాడు. పాప praise Lord daddy, praise Lord mummy, Nani praise Lord అక్క, ప్రైజ్ లాడ్ మావయ్య, షడ్రక్ praise Lord aunty, praise Lord uncle ఖచ్చితంగా చెప్పుకుంటాం. మళ్ళీ ఫోన్ చేస్తే కూడా ఆయన గొప్ప చెప్పుకునేది కాదు, మీరు నేర్చుకుంటారని చెప్తున్నా. ఫోన్ చేస్తే స్టార్టింగ్లోనే ఏం చెప్పుకున్నా తెలుసా? Praise lord. ముగింపులో ఏం చెప్పుకున్నా తెలుసా? Praise Lord. మీరు ఎంతమంది గమనించారో నాకు తెలియదు కానీ ప్రతిసారి కూడా అన్నకి ఎప్పుడు నేను ఫోన్ చేసినా ప్రైజ్ లాడ్ అండి, ఇప్పుడు ఫోన్ చేసి మళ్ళీ వెంటనే చేస్తాలే అని పెట్టేస్తాను కదా, అప్పుడు కూడా చెప్పుకుంటాం. మళ్ళీ ఫోన్ కట్టేందంటే మళ్ళీ ఫోన్ ఆంతనే ప్రైజ్ లాడ్ అమ్మా చెప్పాం మళ్ళీ అప్పుడు కూడా. అంటే ప్రతి విషయం ప్రభుని ఏం చేయాలి మనం? ఆరాధించాలి. ప్రైజ్ లాడ్ అంటే ఏంటి దేవునికి? నీకు వందనాలు. Praise the Lord. Praise Lord అంటే వందనాలు. అంటే నీ నిన్ను దేవుడు సజీవంగా ఉంచాడు, నన్ను దేవుడు సజీవంగా. మన ఇద్దరం కలిసి దేవుని ఏం చేస్తున్నాం? ఆరాధన చేస్తున్నాం. ప్రైజ్ లాడ్ నీకు కాదు, ప్రైజ్ లాడ్ నాకు కాదు, ఎవరికి అది? అందుకే మనసు ఉండి లేనట్టు గిట్ట అనమాకండి, ఇటు చెప్పమాకండి, మనస్ఫూర్తికి ప్రైజ్ లాడ్ అనండి. అది ఎవరికి చెప్తున్నట్టు? దేవుని చెప్తున్నట్టు. అందుకే ప్రతి విషయంలో ఆరాధన, స్తుతి, మీకు అందరికి ఒకరికొకరు ప్రైజ్ the lord నేర్చుకోండి, నేర్చుకోండి. ఈ దినాల్లో అలా ఉండుట అరుదు, కానీ అరుదైన సంఖ్యలో మనం ఉండాలి. చెప్పండి, అరుదైన సంఖ్యలో మనం ఉండాలి, అరుదైన సంఖ్యలో. కానీ ఈ రోజున అలాంటి వాళ్ళు లేరు. కానీ ఆ ఎక్కువ ఉంది అంటే ఆ సంఖ్యలో నువ్వు ఉండాలి, ఆ సంఖ్యలో నేను ఉండాలి. అంత భక్తితో ఉండాలి మనం, అంత భయంతో ఉండాలి. సరే, పాట పాడుకుందామా? ఆల్రెడీ ఒక వర్తమానం అయిపోయింది అంటారా?
సరే, పాట సంఖ్య నాలుగు వందల ఎనభై ఆరు, నాలుగు వందల ఎనభై, నాలుగు వందల ఎనభై ఆరు, నాలుగు వందల ఎనభై. యేసుని నమ్మేడి వారు ఆయన ఉచిత కృపతో. అరుణా, పాటల పుస్తకం లేదా నీకు? ఎక్కడ పెట్టావు? ఎట్ట పెడితే ఇంటి దగ్గర? దేవుని ఇంటికి వచ్చినా ఖచ్చితంగా పాటల పుస్తకం ఉండాలి. ఇందో అరుణ. యేసుని నమ్మిడి వారు ఆయన ఉచిత కృపతో నీతిమంతులయ్యెదరు. యేసుని నమ్మిడి వారు ఆయన ఉచిత కృపతో నీతిమంతులయ్యెదరు. యేసుని నమ్మిడి వారు ఖర్జూరపు చెట్టు వలె మొవ్వు వేయుచుండెదరు.